Hi friends, welcome to our channel Amma Prema. ఇప్పుడైతే మేము గుడికి వెళ్తున్నాం. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. మళ్ళీ గుళ్ళో కలుస్తాను. Okay, bye.
ఇప్పుడైతే టెంపుల్కి వచ్చాము మేము. ఇది మాకు కొంచెం దూరంగానే ఉంటుంది టెంపుల్. ఇక్కడికైతే మేము వచ్చాము. ఇది వెంకటేశ్వర స్వామి టెంపుల్. చాలా ఖాళీగా ఉంది. నేను రష్గా ఉంటుందేమో అనుకున్నాను, చాలా అసలు ఎవరూ లేరు. ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారంతే. దీపం పెట్టాలని చెప్పేసి దీపం పెడితే ఎవరూ కూడా లేరు అసలు. అంతకుముందు అయితే ఖాళీ ఉండేది కాదు. సరే అని చెప్పేసి దీపం పెట్టుకున్నాను. ఇదైతే out side out side place చాలా ఎక్కువ ఉంటుంది ఈ టెంపుల్ది. అక్కడ లక్ష్మీదేవి చుట్టూ చాలా దేవుళ్ళు ఉన్నారు. ఎక్కువ పూల మొక్కలు అవి ఉండైతే టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. నేను మామూలుగా లోపల వీడియో తీద్దామనేసి పంతులు అడిగాను. అడిగితే వద్దమ్మ బయటన స్టాఫ్ ఉన్నారు వాళ్ళని అడగమని చెప్పారు. కానీ వాళ్ళు ఎందుకు అడగడం, వాళ్ళు ఏమన్నా అంటారేమో అని చెప్పేసి నేను అసలు పర్మిషన్ తీసుకోలేదు, అడగను లేదు. తర్వాత ఒక ఆవిడని వెళ్ళి అడిగితేనేమో తీసుకుంటే తీసుకోండి మీ ఇష్టం అనేసి అన్నారు. ఇంకెందుకు వాళ్ళ అన్నప్పుడు అని చెప్పేసి తీయడం ఇష్టం లేదని చె ఏమో ఎవరైనా ఎవరైనా ఏమన్నా అంటారేమో అన్న, నాకైతే ఎవరైనా ఏమన్నా అంటారేమో అని ఫీలింగ్ ఎక్కువ. అందుకే నేను నలుగురిలో అసలు ఫోన్లో వీడియో తీయడం అంటే నాకు భయం. లోపలికి తీయొద్దని ఒకళ్ళు చెప్పిన తర్వాత తీయడం అంటే మంచిది కాదని చెప్పి తీయలేదు. ఇదైతే స్వామివారి శంకు చక్రం ఉంటుంది కదా, ఇది ఇదైతే నేను దీపం పెట్టినప్పుడు కింద అక్కడ ధ్వజస్తంభం దగ్గర దీపం పెడతాను కదా, అక్కడ దీపం పెట్టిన దగ్గర ఈ వీడియో ఈ వీడియో అయితే నేను మామూలుగానే తీసాను, కానీ ఇదేమో ఇలా వస్తుంది వీడియో అయితే. అంతకుముందు ఎప్పుడు కార్తీక మాసంలో టెంపుల్కి ఏ టెంపుల్కి వెళ్ళినా ఖాళీ ఉండేది కాదు. ఇప్పుడైతే టెంపుల్స్ అన్నీ అంత రద్దీగా అయితే ఏం లేవు, ఖాళీగానే ఉన్నాయి. ఇప్పుడైతే మేమైతే ఈ రోజైతే నేను మా వారే టెంపుల్కి వెళ్ళొస్తాం. పిల్లల్ని ఇంటి దగ్గరే వదిలేస్తాం. వాళ్ళ అచస్మానం ఎందుకు పదే పదే వాళ్ళని ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి స్నానాలు అవి చేసి ఇంటి దగ్గర పూజ అయిపోయింది. అయినా ఎందుకు తీసుకెళ్ళడం, రావు మమ్మీ ఇంటి దగ్గర ఉంటామంటే వదిలేసాము, వన్ అవర్లో వచ్చేస్తాం కదా అని చెప్పేసి వన్ అవర్లో వెళ్ళి వస్తాం మేము. టెంపుల్ కూడా ఖాళీగా ఉంది కాబట్టి బేగ దర్శనం అది అయిపోయింది. అయితే దర్శనం అయిపోయిన తర్వాత స్టార్టింగ్ దీపం పెట్టుకొని ప్రదక్షిణ అది చేసిన తర్వాత దర్శనం అది అయిపోయిన తర్వాత బయటకు వచ్చి తీసినప్పుడు ఇదైతే తీసిన తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళాను. లోపలికి వెళ్తేనేమో పంతులు గారు పర్మిషన్ తీసుకోమన్నారు. ఇదైతే స్టార్టింగ్లో త్రీ టైమ్స్లో ఫస్ట్ టెంపుల్ అనమాట. ఇప్పుడైతే మా దివాళీ ఫొటోస్ వస్తాయి, తప్పనిసరిగా చూడండి. ఆ రోజు షేర్ చేద్దామంటే ఆ వీడియో లెంత్ ఎక్కువైందని చెప్పేసి ఇందులో యాడ్ చేశాను.
హాయ్, ఇప్పుడైతే సాయంత్రం అయింది. పూజ గదిలో పూజ చేయాలి. నేనైతే రెడీ అయిపోయాను, ఇంకా పిల్లలు మా వారు రెడీ అవుతున్నారు. ఓకే, ఇదే ఫస్ట్ టైం నేను trimurtula పూజ చేయడం. ఎలా చేస్తున్నానో ఇప్పుడు చూద్దాం. ఓకే,
ఇక్కడైతే పూజ సామాన్లు తీసుకున్నాము. అవి ఆల్మోస్ట్ అన్నీ బజార్ నుంచి తీసుకున్నవి. తీసుకున్న తర్వాత వాటిలన్నిటిని క్లీన్ చేసుకొని ఫస్ట్ మామిడాకులు ఇవన్నీ నేను వీడియో కూడా షూట్ చేయడానికి నాకు టైం సరిపోలేదు, ఎందుకంటే అవన్నీ చేసుకునేటప్పటికే టైం అయిపోయింది. అందుకనే మొత్తం పూజ అయిపోయిన తర్వాత వీడియో ప్రశాంతంగా తీద్దామని చెప్పి అప్పుడు తీసాను. కంగారు కంగారుగా కొత్త అవడం వల్ల సమంగా అయితే నేను తీయలేకపోతున్నాను. ఇదైతే trimurtula photo మా ఇంటి దగ్గర లేదు కూడా, నేను ఇదే ఫస్ట్ టైం చేయడం వల్ల ఇప్పుడే తీసుకున్నాము ఈ ఫోటో కూడా వచ్చే ఫస్ట్ టైం కాబట్టి. మమ్మీ వాళ్ళు ప్రతి ఇయర్ చేస్తారు, అక్కడ చూస్తూ ఉంటాను, కానీ నేనైతే సొంతంగా ఎప్పుడు మా ఇంట్లో చేయలేదు, ఇదే ఫస్ట్ టైం నేను చేయడం. అన్నీ మూడు మూడు దీపాలు తాంబూలాలు అన్నీ పెట్టి ఇలా చేశాను. నాకు వచ్చినట్టు ఇలా సింపుల్గా చేశాను, బాగా చేశానని అనుకుంటున్నాను. వీటికి ప్రసాదాలు అవి ఏం అవసరం లేదు, సలివిడి వడపప్పు ఇదే కదా స్వామివారికి ఇష్టం. ఈ నుంచి ప్రతి ఇయర్ చేయాలనుకుంటున్నాను. ఈ విధంగా అయితే trimurtula పూజ అయిపోయింది, అలానే పౌర్ణమి పూజ అయిపోయింది. ఫాస్టింగ్ కూడా నైట్తో ఇంకా ప్రసాదం తినేసి అయితే ఇంకా ఉపవాసం కూడా అయిపోయింది. నైట్ ప్రసాదం తిన్నాను, రవ ప్రసాదం. ఈ విధంగా అయితే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, trimurtula పూజ. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే కొత్త కొత్త వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో కొత్త వీడియోతో మీ ముందుకి వస్తాను. Okay, bye.